ఆదివారం నాడు జరిగిన రోడ్డు ప్రమాదంలో ప్రముఖ సీరియల్ నటి పవిత్ర జయరాం మృతి చెందిన సంగతి తెలిసిందే. సొంత ఊరికి వెళ్లి తిరిగి హైదరాబాద్ వస్తుండగా ప్రమాదం చోటు చేసుకుంది. పవిత్ర ప్రయాణిస్తున్న కారు మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని షేరిపల్లి గ్రామం దగ్గర ఉన్న జాతీయ రహదారి మీదుగా వస్తుండగా డివైడర్ని ఢీకొట్టి కుడివైపు వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పవిత్ర అక్కడికక్కడే మృతి చెందగా కారులో ఆమెతో ప్రయాణం చేస్తున్న వారు గాయపడ్డారు. ఇక పవిత్ర మరణంతో టీవీ ఇండస్ట్రీలో విషాదం నెలకొంది. ఆమె సహనటులు, అభిమానులు పవిత్ర మృతిపై సంతాపం వ్యక్తం చేస్తున్నారు. కన్నడ నటి అయిన పవిత్ర ప్రస్తుతం తెలుగులో వరుస సీరియల్స్లో యాక్ట్ చేస్తుంది. ముఖ్యంగా త్రినయని సీరియల్లో ఆమె పాత్ర ఎంతో ఫేమస్ అయింది. తిలోత్తమ పాత్రలో ఆమె పలికించే హావభావాలు సూపర్. కళ్లలోనే విలనిజం పండిస్తుంది. ఈ సీరియల్ ద్వారా ప్రేక్షకులకు చేరువైన పవిత్ర ప్రస్తుతం వివిధ సీరియల్స్లో నటిస్తోంది. ఇక పవిత్ర వ్యక్తిగత జీవితానికి వస్తే ఆమెది కర్ణాటక మాండ్యకు చెందిన పవిత్ర పెద్దగా చదువుకోలేదు. కానీ జీవితంలో సొంతంగా తనకంటూ గుర్తింపు ఉండాలని ఆశించేది. ఈ క్రమంలోనే మాండ్య నుంచి బెంగళూరుకు వచ్చి ఉద్యోగ ప్రయత్నాలు చేసింది. పెద్ద చదువులు లేకపోవడంతో చిన్న చిన్న ఉద్యోగాలు చేసింది. ఇలాంటి సమయంలోనే పవిత్ర స్నేహితురాలు ఆమెను ఇండస్ట్రీ వైపు ప్రోత్సహించింది. స్నేహితురాలి సలహా మేరకు పవిత్ర డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేరింది. ఆ తరువాత బుల్లితెర మీద కనిపించాలనే ఉద్దేశంతో ఆ దిశగా ప్రయత్నాలు చేసింది. ఈ క్రమంలో తొలిసారి జోకాలి అనే కన్నడ సీరియల్లో ఆమెకు అవకాశం లభించింది. ఆ తర్వాత పలు సీరియల్స్లో అవకాశాలు అందిపుచ్చుకొని మంచి గుర్తింపు తెచ్చుకుంది. తెలుగులో ముందుగా నిన్నే పెళ్లాడుతా సీరియల్లో నటించింది. ఆ సమయంలో తెలుగు రాక చాలా ఇబ్బంది పడ్డానని, ఆ తర్వాత నెమ్మదిగా అలవాటైందని చెప్పుకొచ్చింది పవిత్ర. త్రినయని సీరియల్తో తెలుగులో ఆమె కెరీర్ మలుపు తిరిగిందని చెప్పవచ్చు. ఇక వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాను అని చెప్పారు పవిత్ర. చాలా చిన్న వయసులోనే ఆమెకు వివాహం అయిందట. గతంలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన జీవితంలో ఎదుర్కొన్న ఇబ్బందులను గురించి చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా పవిత్ర మాట్లాడుతూ, చాలా చిన్న వయసులోనే నాకు పెళ్ళైంది. వివాహం జరిగే నాటికి నా వయసు కేవలం 16 సంవత్సరాలు. వైవాహిక జీవితం సాఫీగా సాగలేదు. భర్తతో నిత్యం గొడవలు భరించలేక విడాకులు తీసుకున్నాను. నాకు ఇద్దరు సంతానం. కొడుకుకు ఇప్పుడు 22 ఏళ్లు, కుమార్తెకు 19 ఏళ్లు. వారి చిన్నతనంలోనే భర్త నుంచి విడిపోయాను. బిడ్డలను పెంచడం కోసం ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాను. సీరియల్స్లోకి వచ్చాక ఆర్థిక కష్టాలైతే తొలగిపోయాయి అని చెప్పుకొచ్చారు. పవిత్ర మరణం ఇండస్ట్రీకి తీరని లోటు అంటున్నారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు. ఇక సొంతంగా యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తూ రెండు చేతుల నిండా డబ్బు సంపాదిస్తుంది ఈ బ్యూటీ.
ఈమెకు పెద్దగా చదువు లేదు. అందువల్ల మొదట్లో ఏదైనా ఉద్యోగం వెతుక్కోవడానికి కూడా సాధ్యం కాలేదట. అలా చిన్ననాటి నుంచి ఎన్నో కష్టాలను అనుభవించిన ఈమె సీరియల్ రంగంలోకి అడుగుపెట్టి ప్రస్తుతం ఇంతటి స్థాయికి ఎదిగింది. కన్నడ రోబో ఫ్యామిలీ మూలాజ టెలివిజన్లోకి ప్రవేశించిన పవిత్ర అనంతరం మంచి కథాంశం ఉన్న సీరియల్స్ని ఎంచుకుని దూసుకుపోయింది. ప్రస్తుతం పవిత్ర జయరాం క్రేజ్ వేరని చెప్పుకోవచ్చు. ఇక ఈమె మొదట్లో లైబ్రరీలో సేల్స్ గర్ల్గా కూడా పనిచేసింది. జీవితంలో అంచెలంచెలుగా ఎదిగిన ఆమె ఉన్నట్లుండి కారు ప్రమాదంలో కన్నుమూయడంతో తన ఫ్యామిలీతో పాటు అభిమానులు కూడా కృంగిపోతున్నారు. ఇక ఈమె భర్త కూడా ఇండస్ట్రీకి చెందినవాడు కావడం విశేషం. ఈమె టెలివిజన్లోనే డే ఆర్టిస్ట్ నుంచి సీరియల్లో లీడ్ రోల్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎదిగింది. నటి పవిత్ర జయరాం మృతి పట్ల కన్నడ మరియు తెలుగు బుల్లితెర సెలబ్రిటీస్ స్పందిస్తూ కంటతడి పెట్టుకున్నారు. ఈ అకస్మాత్ మరణంతో ఆమె కుటుంబం కూడా విషాదంలో మునిగిపోయింది.
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.